వదిలి వెళ్ళకే నా రాక్షసి పార్ట్ ఫిఫ్టీ త్రీ. సమీ. ఏంటి డాడీ? ఎందుకు డల్గా ఉన్నావు? నేను బానే ఉన్నాను. నువ్వెలా ఉన్నావో నీ కళ్ళే చెప్తున్నాయి. ఏం చేయమంటావు డాడీ? లోపల బాధని మనసు దాచినా కళ్ళు దాచటం లేదు. ఏమైందిరా, ఎందుకు బాధపడుతున్నావు అని సమీరాని దగ్గరకు తీసుకుని లాలనగా అడుగుతారు. ఈరోజు ఏంటి డాడీ? సమీరా అడిగిన క్వశ్చన్కి ఆమె బర్త్డే డేట్ గుర్తు చేసుకుంటారు. దానికి ఇంకా టూ మంత్స్ టైం ఉండడంతో ఈ రోజు ఏంటి సమీ అని అయోమయంగానే అడుగుతారు. మీ మ్యారేజ్ యానివర్సరీ కూడా గుర్తులేనంత బిజీగా ఉన్నారన్నమాట. తన అవసరాల కోసం తాళి కట్టిన భార్యకి చేసుకున్న పెళ్లికి వాల్యూ ఎప్పుడూ ఇచ్చింది లేదు. అందుకే పెళ్లి రోజు కూడా గుర్తులేదు. సమీరా క్వశ్చన్కి ఏం చెప్పాలో అర్థం కాదు సెల్వకి. చెప్పు డాడీ. అతనిలో మౌనం. సెల్వా నేను రెడీ అని తల్లో పూలు సర్దుకుంటూ వస్తుంది సంధ్య ఆ గదిలోకి. ఎక్కడికి మమ్మీ ఇంత బాగా రెడీ అయ్యావు అని ఆశ్చర్యంగా అడుగుతుంది. ఎక్కడికేంట్రా, ఈరోజు మా యానివర్సరీ కదా, మనం టెంపుల్కి వెళ్ళాలి అని మీ డాడీ రాత్రి నాకు చెప్పారు. కానీ నీకు చెప్పడం మర్చిపోయాను, వెళ్ళి రెడీ అవ్వు. నిజమా అన్నట్టు చూస్తుంది సమీర. సెల్వకి అయోమయంగా ఉన్న సమీరా కోపం తగ్గించాలని సంధ్య మాటలకి అవునంటాడు. సారీ డాడీ అని సెల్వగారిని హత్తుకొని టెన్ మినిట్స్లో రెడీ అవుతాను అని వాష్రూంలోకి వెళ్ళిపోతుంది. మీరు కూడా రెడీ అవ్వండి సెల్వా. నాటకాలు బాగా వేస్తున్నావు. నా కూతురు బాధపడటం నేను చూడలేను, అందుకే నటిస్తున్నాను. ఏంటే ఎక్కువ వాగుతున్నావు అని సంధ్యగారి గొంతు పట్టుకుంటాడు. మీరు ఎలా అనుకున్నా నాకేం ప్రాబ్లం లేదు. సమీ చూస్తే మీకే ప్రాబ్లం. ఛ అని అసహనంగా తన రూమ్కి వెళ్ళి ఇష్టం లేకపోయినా రెడీ అవుతారు. టెంపుల్కి వెళ్ళి దర్శనం చేసుకున్నాక రెస్టారెంట్లో బ్రేక్ఫాస్ట్ చేసిన సమీర అమ్మా నాన్న తన ముందు నటిస్తున్నారని క్లియర్గా అర్థమై బాధగా ఉన్న ఏం చేయలేని తన పరిస్థితికి అసహనంగా ఉండిపోతుంది. ఢిల్లీలో ల్యాండ్ అయిన స్వర్ణిత వాళ్ళు క్యాబ్ బుక్ చేసుకుని వశిష్ఠ గారి ఇంటికి స్టార్ట్ అవుతారు. బంగారం, ఒకసారి ఆలోచించు, ఇప్పుడు అక్కడికి అవసరమా? అవసరమే. ఒకవేళ దేవ్ లేకపోతే ఏం చేస్తావు? ఉన్న వాళ్ళతో అయినా మాట్లాడతాను. ఒక్కసారి ఆలోచించు బంగారం. అన్నీ ఆలోచించే ఈ నిర్ణయం తీసుకున్నాను. మీరు కాస్త సైలెంట్గా ఉండండి అని కసురుతుంది. హుష్ బాబోయ్, ఏం చేయాలి ఇప్పుడు? దేవ్ ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు, ఇదేమో ఆగేలా లేదని తల పట్టుకుంటాడు చరణ్. అతని బాధ తెలుస్తున్నా దేవుని కలవాలి అన్న ఆలోచన గట్టిగా ఉండడంతో వశిష్ఠ గారి మ్యాన్షన్ ముందు కారు ఆగగానే ఫాస్ట్గా కిందకు దిగి చరణ్ వద్దు అని ఎంత చెప్తున్నా వినకుండా లోపలికి వెళుతుంది. ఢిల్లీ మొత్తం విహానా కోసం పిచ్చి కుక్కలా వెతుకుతున్న మాధవ్కి వినయ్తో కలిసి కళ్యాణ్ ప్రణవ్ షాపింగ్లో బిజీగా ఉండడం కనిపిస్తుంది. వీళ్ళేంటి ఇక్కడ, ఒకవేళ విహా ఇక్కడే ఉందని వీళ్ళకి తెలిసి వచ్చారా, ఒకసారి మాట్లాడి చూద్దామని కళ్యాణ్ వాళ్ళ వైపు వెళ్తారు.
హాయ్ కళ్యాణ్. మాధవ్ పిలుపుకు ఎవరు అన్నట్టు చూసిన కళ్యాణ్ అతన్ని చూడగానే పట్టరాని కోపం వస్తుంది. ఎలా ఉన్నావు కళ్యాణ్, మీ పిన్ని ఎలా ఉంది అని కూల్గా అడుగుతాడు. మాధవ్ మాటలకి అతని షర్ట్ కాలర్ పట్టుకుని ఏరా నీకెంత ధైర్యం ఉంటే మా పిన్నిని బెదిరిస్తావ్ అని మాధవ్ మీదకి వెళ్తాడు. ఈగో దెబ్బతిన్న మాధవ్ కళ్యాణ్ కాలర్ పట్టుకుని ఒక్కటి పీకుతాడు. వాడు కొట్టిన దెబ్బకు కింద పడిన కళ్యాణ్ని వినయ్ వచ్చి పైకి లేపాక ఏం జరిగిందో అడుగుతాడు. వీడు మా పిన్నిని బెదిరించి పెళ్లి చేసుకోవాలనుకున్నాడు సార్. ఆ రోజు విరాన్ సార్ పాయిజన్ ఇంకొంచెం ఎక్కువ ఇవ్వాల్సింది, చచ్చిపోయేవాడు అని కసిగా అంటాడు కళ్యాణ్. కళ్యాణ్ మాటలకు తల తిప్పి చూసిన వినయ్కి మాధవ్ని చూడగానే బీపీ సర్రున లేస్తుంది. అందుకే కోపంగా మాధవ్ గుండెల మీద తన్ని ఒక ఐదడుగులు అవతల పడేలా చేస్తాడు. ఆయాసంగా పైకి లేచి వినయ్ మీదకి రాబోయిన మాధవ్ని ఒక ఇరవై మంది సడన్ గా వచ్చి పట్టుకుంటారు. ఊహించని ఆ చర్యకి మాధవ్ బిగుసుకుపోతే కళ్యాణ్తో వాడి దవడలు పగలగొట్టిస్తాడు. రే కళ్యాణ్, వీడు మీ పిన్ని కొత్త బాయ్ ఫ్రెండా? ఫ్యామిలీ మొత్తాన్ని నెత్తి మీద పెట్టుకున్నావు, ఎంత బాగా సుఖం ఇస్తుందిరా అది అని మాట జారతాడు. నెక్స్ట్ మినిట్ పక్కనే ఉన్న గోడకి మాధవ్ తల బలి అవుతుంది వినయ్ కొట్టిన దెబ్బలకి. రక్తంతో తడిసిన వాణ్ణి మా వదిన గురించి ఇంకొక్కసారి తప్పుగా మాట్లాడినా, తన గురించి నువ్వు ఆలోచించినా అదే నీ చివరి రోజు అవుతుంది. నేను ప్రాణాలతో వదిలేశాను అని మా అన్న వదులుతాడు అనుకోకు. లాస్ట్లో ఒకటి పీకి హాస్పిటల్లో పడేయమని తన మనుషులకి చెప్పి భయంగా నిల్చున్న ప్రణవ్ని ఎత్తుకొని కళ్యాణ్తో సహా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. మాధవ్కి మాత్రం విరాంశ్ తమ్ముడని క్లియర్గా అర్థమవుతుంది. తన పగని వినయ్ కళ్యాణ్ మీద కూడా షిఫ్ట్ చేసే అవకాశం వస్తుంది. తన కోపాన్ని కంట్రోల్ చేసుకుంటున్న వినయ్ ఐస్ క్రీమ్ పార్లర్ దగ్గర కారు ఆపి కళ్యాణ్ వాళ్ళని లోపలికి తీసుకెళ్లి కూర్చోబెట్టాక మీకు నచ్చిన ఐస్ క్రీమ్ ఆర్డర్ చేయండి అని చెప్తాడు. సార్ మీరు ఓకేనా? I'm okay Kalyan, నువ్వు వాడి మాటలేం పట్టించుకోకు అని అతని చేతికున్న దెబ్బని చూసి ఫస్ట్ ఎయిడ్ చేశాక వచ్చిన ఐస్ క్రీమ్ తిన్నాక ఇంటికి స్టార్ట్ అవుతారు. అందరూ సంతోషంగా మాట్లాడుకుంటుంటే అమ్మాయి నీ చేత్తో మంచి స్వీట్ చేసి అందరి నోళ్ళు తీపి చేయి. అలాగే బామ్మ అని విహానా కిచెన్లోకి వెళ్తే తన రూమ్ రెడీ చేయిస్తున్న విరాంశ్ డిజైనర్ రావడంతో తన రూమ్కి వెళ్తాడు. అన్నయ్య! ఏంటి ధను? మనకెలాగో ఆడపిల్లలు లేరు. వచ్చే కోడల్ని మాత్రం జాగ్రత్తగా చూసుకోవాలి. మన దొంగ కొడుకుల పుణ్యమా అని ఆడపిల్లల ముచ్చట తీరలేదు ధను. వాళ్ళనైనా సంతోషంగా ఉండేలా చూడాలి. అన్నదమ్ముల మాటలకి తోడికోడళ్ళు కొరా కొరా చూస్తారు. ఎందుకు మహి అలా చూస్తావ్? దేవ్ వచ్చి రెండు రోజులు కూడా కాలేదు. అప్పుడే వాడి మీద పడ్డారా? అవును, నీ కొడుకుని ఏదో ఒకటి అనకపోతే నాకు పొద్దుపోదు. వశిష్ఠ గారి వెటకారానికి మూతి తిప్పేస్తారు మహిజ గారు. అబ్బో అన్నట్టు ఒక లుక్ ఇచ్చి జయంతి గారు సైలెంట్గా ఉండడంతో ఏమైంది అని అడుగుతారు. ఏం లేదురా, ఇంట్లో అందరూ హ్యాపీగా ఉన్నారు. నీతో ఇంపార్టెంట్ విషయం మాట్లాడాలి. దేవ్ రానివ్వు చెప్తాను. సరే అని ఆఫీస్ గురించి మాటల్లో పడతారు.
అందరికీ అందరి కోసం స్వీట్ చేసి తీసుకొచ్చిన విహాన పెద్దవాళ్ళకి అందించి విరాంష్ కోసం చూస్తుంది. మీ ఆయన పైన ఉన్నాడు, వెళ్ళి ఇవ్వు. అరుంధతి గారి మాటలకి ఇబ్బందిగా నవ్వి పైకి వెళ్తుంది విహాన. అత్తయ్య, మీకు విహానతో ప్రాబ్లం లేదా? దేనికి విశాల? అంటే వయసులో మన ఆంష్ కన్నా పెద్దది, పైగా మన తాహతకు సరిపోదేమో అని. పిచ్చిదానా, నేను కూడా లేని కుటుంబంలో నుండి వచ్చిన దాన్నే. మీ మావయ్య నా కోసం అన్నీ వదిలేసి ఎంత కష్టపడి ఇంత పెద్ద సామ్రాజ్యం స్థాపించారో నాకు మాత్రమే తెలుసు. నా మనవడు ఆ అమ్మాయిని పిచ్చిగా ప్రేమించాడు. వాడిని చూస్తుంటే మీ మావయ్య నన్ను ప్రేమించిన తీరే గుర్తొస్తుంది. అందుకే నాకు ఎలాంటి అభ్యంతరం లేదు. ఇక వయసు అంటావా, అది ఒక సంఖ్య మాత్రమే. వాళ్ళిద్దరిని సంతోషం ముందు ఇవన్నీ పట్టించుకోకూడదు. అరుంధతి గారి మాటలకు విశాల గారితో పాటు అందరూ సంతోషిస్తారు. పైకి వెళ్ళిన విహాన విరాంష్ గదికి వెళ్తుంది. డిజైనర్తో మాట్లాడుతున్న విరాంష్ ఆమెను చూసి లోపలికి రమ్మని పిలుస్తాడు. స్వీట్ బౌల్ టేబుల్ మీద పెట్టి డిజైనర్ చూపిస్తున్న వాల్ పేపర్స్ని చూడమని చెప్తాడు. నాకు ఇవేం తెలియదు, నీకు నచ్చినట్టు రెడీ చేయించు ఆంష్. నో, ఇది మన రూమ్, నీకు నచ్చినట్టే ఉండాలి, కానివ్వు అని చెప్తాడు. రూమ్ మొత్తం తమ ఇద్దరి టేస్ట్ తగ్గట్టు ఎలా ఉండాలో రెడీ చేయించిన విహానాతో డిజైనర్కి అడ్వాన్స్ ఇప్పించి వాళ్ళు వెళ్ళిపోయాక డోర్ క్లోజ్ చేసి ఆమె పెదవులు అందుకుంటాడు. ఇద్దరిలో ఆనందం హద్దులు దాటక ముందే నో ఎంట్రీ బోర్డు పెట్టేస్తుంది విహాన. అబ్బా ఎందుకే ఆపుతున్నావు ఇడియట్, కింద అందరూ ఉన్నారు, ముందు పద. మరి నైట్కి నో అనకూడదు. పెళ్లి కాకుండా థర్డ్ నైట్ జరగదులే పో. హుసేయ్ ఏంటి అంటే ఇవాళ థర్డ్ నైట్ లేదా? నువ్వు తాళి కట్టాక థర్డ్ నైట్ బుజ్జులు అని విరాంష్ చెంప మీద తట్టి మెల్లిగా జారుకుంటుంది. నిన్ను ఆగవే. ఆగను పోరా అని కిందకు పరిగెడుతున్న ఆమెను తరుముతాడు. విహా ఆగు. ఆగను. దొరికితే అయిపోతావు. పట్టుకోరా చూద్దాం. రెచ్చగొడితే నీకే నష్టం. తొక్కలే పట్టుకోబోయా అని వెక్కిరించి కిందకు పరిగెడుతుంది. వాళ్ళ ఆటను చూసిన పెద్దవాళ్ళు అందంగా నవ్వేస్తారు. విహా వాడికి దొరక్కు. అలాగే మేడం. నీ కోడలు నిన్ను అత్తయ్య అని పిలిచేసరికి ఒక మనవడు కూడా వచ్చేస్తారేమో మహిజ. అరుంధతి గారి వెక్కిరింతకి తల పట్టుకుంటారు మహిజ గారు. లాస్ట్ టైం చెప్తున్నా ఆగవే. ఆగను పో అని మెయిన్ డోర్ వైపు పరిగెడుతున్న ఆమె ఎదురుగా ఉన్న వ్యక్తిని చూసి సడన్ గా ఆగిపోతే ఆమె వెనుక ఉన్న ఆంష్ విహానా దొరికిందని ఆమెను వెనుక నుండి పట్టుకొని విహానా చూస్తున్న వైపు కళ్ళను తిప్పి అదే కళ్ళు షాక్తో నీలిక్కుపోయేలా చేస్తాడు. పెద్దవాళ్ళు కూడా డోర్ దగ్గర ఉన్న వ్యక్తిని చూడగానే తట్టుకోలేని షాక్ తగులుతుంది. అందరి నోట్లో నుండి ఒకే మాట బయటికి రావడంతో పాటు ఒకే పదం కూడా నోట్లో నుండి వస్తుంది, సోనా అని. స్టోరీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారు. ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇకపోతే అందరూ కరెక్ట్గా గెస్ చేశారు, సోనా స్వర్ణిత ఇద్దరు ఒకటే. Thank you.